శ్రీకాకుళం పట్టణంలోని జామియా మసీదు సింగపురంలోని ప్రముఖ మసీదులో ముస్లిం సోదరులు రంజాన్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు భక్తి శ్రద్ధలతో రంజాన్ ప్ర ప్రార్థన చేశారు ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల రోజుల పాటు ఎంతో కఠోర దీక్షతో ఉపవాసాలు చేసి రంజాన్ వేడుకలను జరుపుకోవడం ఎంతో విశేషమని ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు శాంతి సౌభ్రాతృత్వం ఐకమత్యం ఒకరికొకరు అనురాగాలు పంచుకోవడంతో ముస్లిం సోదరులు వారి స్నేహభావం ఎంతో గొప్పదని ముస్లిం సోదరులు అంటే ఎంతో గౌరవం అని తెలిపారు ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అలాగే ఇతర ప్రజల కోసం మనం దాన ధర్మాలు చేయాలి అలాగే కష్టం అంటే ఏంటో తెలుసుకోవాలి ఈ ప కడుపు ఆకలితో ఉంటే ఏంటనేది తెలుస్తుంది అలాగే ఈ పవిత్ర మాసంలో ఆ నియమాలు పాటిస్తే మనకి చాలా వరకు ఎంతో ఆ జ్ఞానోదయం కలుగుతుందనే ఉద్దేశంతో ఇది ఒక మంచిది ఖురాన్ను చెప్పిన విధంగా సోదరులందరూ కూడా ఎంతో నియమ నిబంధనలతో ఇది పాటిస్తారు అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు సహనం సంతోషం కలియకే రంజాన్ ఇది ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైనటువంటి మాసం ఈ రంజాన్ మాసం ఈ ముప్పై రోజులు వాళ్ళు ఉపవాస దీక్షలు చేసి రోజు నమాజ్ చేసి దాన ధర్మాలు చేసి ఎంతో పవిత్రంతో కంప్లీట్ చేసుకుని ఈ రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా మరొకసారి ముస్లిం సోదర సోదరిములందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే ఖురాన్ చెప్పిందో అల్లా చెప్పారో అలాగే మనం దాన ధర్మాలు చేస్తూ దయా సహనం సంతోషంగా ఉండాలి మంచి సమాజం ఏర్పాటు చేయడానికి కోసం మనం అందరం తోడ్పడాలి తద్వారా మనం మన కుటుంబం అష్టైశ్వర్యాలతో సంతోషాలతో ఇప్పుడు కొలు ఉంటుంది కనుక తప్పకుండా ఈ ముప్పై రోజులు చేసింది కంటిన్యూస్గా కూడా మనం చేయగలిగితే ఇంకా మంచి మనకి సంతోషకరమైన జీవితం ఆనందకరమైనటువంటి జీవితం అష్టైశ్వర్యాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈరోజు అత్యంత పెద్దది రాష్ట్రంలోనే పెద్దదైనటువంటి జామియా మసీదులు జిల్లా నలుమూల నుండి ఇచ్చేసినటువంటి సోదరు సోదరి మొలందరూ కూడా ఆ యొక్క